ఎట్టకేలకు పెళ్లి పీటలు ఎక్కబోతున్నారట సుధీర్ రష్మి. ఆ వార్తపై మండిపడుతున్నారట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి సుధీర్ రష్మిలు ఇలా అనుకోకుండా పెళ్లి పీటలు ఎక్కబోతున్నారేంటి అని కూడా ప్రతి ఒక్కరూ షాక్ అవుతున్నారు. పెళ్లి చేసుకోబోతున్నారంటే ఎంత హడా ఉంటూ ఉంటుందో, ప్రతి ఒక్కరిని పిలవడం, పత్రికలు ముద్రించడం, చాలా హడావుడి ఉంటుంది పెళ్లి ఇంట్లో. అలాంటి మరి సుధీర్ రష్మిలో అలా ఏమీ లేకుండా మరి పెళ్లి చేసుకోబోతున్నారని తెలియడంతో సుధీర్ తల్లి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. ఏంటి ఎవరు లేనిలాగా అనాథలాగా పెళ్లి చేసుకోవడం ఏంటి, అలా ఎలా చేసుకుంటున్నారు మీరు? మా ఇంట్లో ఒక్కరికైనా చెప్పాలి కదా కనీసం, అటు రష్మి ఇంట్లో ఇటు సుధీర్ ఇంట్లో ఎవరికి చెప్పకుండా పెళ్లి చేసుకుంటున్నారేంటి అని కూడా షాక్ అయిపోయిందట సుధీర్ తల్లి. మొత్తానికైతే వారిద్దరు పెళ్లి చేసుకుంటున్నారని వినడంతో మరి అలా చేసుకోకూడదు, మేమందరం బ్రతికే ఉన్నాం, ఎవరం చచ్చిపోలేదు కదా, మేమే చేస్తాం పెళ్ళి అంటూ కూడా మండిపడుతూ ఉన్నారట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.